సూచన చేస్తున్నాం ఎక్కడ కూడా కొనుగోలు ప్రక్రియ పేమెంట్కి సంబంధించి క్షేత్రస్థాయిలో పని లేదు పని ఆగింది అనేటువంటి మాట నాకు కూడా చూడాలని సందర్భంగా కోరుతూ నేను ఒక గీతన్నగా గౌడ కార్మికుడిగా నేతన్న కార్మికుడిగా నేను అండగా ఉంటాను గీతన్న నేతన్న వేరు కాదు నా బాధ్యత అనే మాట సందర్భంగా నేను చాలా సందర్భాలు చెప్పిన మళ్ళా కూడా చెప్తా నన్ను విశ్వసించను నేను బీసీ సంక్షేమ శాఖ మంత్రిని కులగన సర్వే చేస్తూ ఉన్నాం నేతలను కార్పొరేషన్ వేసినాం వాళ్ళ చదువుకునే పిల్లలకు సంబంధించి ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపడాలో కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఇందుకు సంబంధించి మెరుగైన చర్యలు మెరుగైన విధంగా భవిష్యత్తు చూపెట్టడానికి పద్మశాలి నేతల మేధావులను కూడా సలహాలు సూచనలు అడుగుతున్న వాళ్ళందరూ కూడా ఇవన్నీ సందర్భంగా కోరుతూ తప్పకుండా నేను నా బాధ్యతగా నేత వృత్తికి నూటికి నూరు శాతం అండగా ఉంటాననే మాట హామీ ఇస్తాను ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అధికారులకు రాజకీయ నాయకులందరికీ కూడా కోరుతా ఉన్నాం ఇవాళ చేనేత వృత్తులను పరిరక్షించే బాధ్యత ప్రతి పోరుడు మీద ఉంది నేను గతంలో కూడా అనేక సందర్భాల్లో ఈ శాలువలు పూల బోకేలు బంద్ చేసి చేనేత ద్వారా ఉత్పత్తి అయిపోతున్నటువంటి ఇటువంటి ఇచ్చినట్టయితే ఉత్పత్తి చేసే వాళ్లకు ఉపాధి ఇవి మళ్ళీ భవిష్యత్తులో వాడుకోవడానికి కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఇవి తప్ప వేరే ప్లాస్టిక్తో సమానమైనటువంటి చాలా కాస్ట్లీ శాలువలు అనవసరంగా కప్పొద్దని నేను కోరుతూ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ దీన్ని దయచేసి పాటించి తెలంగాణలో ఉన్నటువంటి చేనేతకు అందరికీ కూడా చేయితనియాలని కోరుతా ఉన్న ఒకటి రెండు ఈ వృత్తిని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత గల ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి లేని విధంగా నూలు మీద జిఎస్టీ విధించి మొట్టమొదటిసారి చేనేత రంగాన్ని సంక్షోభంలోకి నెట్టింది భవిష్యత్తులో అటువంటి పరిస్థితి రాకుండా కాంగ్రెస్ నేతృత్వంలో చేనేత రంగానికి సంబంధించిన ప్రత్యేక అభివృద్ధి తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటాం తెలంగాణ రాష్ట్ర మంత్రిగా భవిష్యత్తులో ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి సంబంధిత శాఖ మంత్రులతో మాట్లాడి ఈ యొక్క ఉత్పత్తుల వాడకాన్ని కూడా పెంచే విధంగా ప్రయత్నం చేస్తాం అందుకు సంబంధించి ఇప్పటికే జివో నెంబర్ ఒకటి తీసుకొచ్చినాం ఈ జివో నెంబర్ ఒకటి ద్వారా తెలంగాణలో ఉత్పత్తి అయ్యేటువంటి చేనేత ఉత్పత్తుల్ని ప్రభుత్వ అవసరాలకు వినియోగించే బట్టకు సంబంధించి వీళ్ళ దగ్గరనే టెస్కో ద్వారా కొనుగోలు చేయాలని జీవో ఇచ్చినాం ఇప్పుడు ఇక్కడ కొంత గొప్ప గత పాత సందర్భంలో జరిగిన